మహాలయ పక్షాలు వస్తున్నాయి సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు. సో మహాలయ పక్షాలు పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో Kiran TV ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత Kiran TV తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలని చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ రెండు వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ రెండున రెండు బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, వృషభ రాశి వారికి అక్టోబర్ నెలలో ఎలా ఉండబోతుందో ఒక్కసారి తెలియచేయండి అమ్మ.
తప్పకుండా. వృషభ రాశి వాళ్ళకి అక్టోబర్ మాసం అనేది కాదు, అసలు చాలా కాలం నుంచి గురువు ఎప్పుడైతే వృషభ రాశిలో ఉన్నారో అప్పటి నుంచి ఫైనాన్షియల్ ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆర్థికపరమైన ఇబ్బందులు అయితే వాళ్ళకి ఎప్పటికీ అలా ఉన్నాయి. మిగతా ఫలితాలు అన్నీ బాగున్నప్పటికీ కూడా ఆర్థికంగా ఇబ్బంది ఖచ్చితంగా ఉంటుంది. సో we ఈ మాసం వీళ్ళకి ఆర్థిక ఇబ్బంది నుంచి కొంచెం బయటపడే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే గురువు ఆ స్థానం నుంచి ద్వితీయ స్థానం అని చెప్పి వక్రించి ఆయన మేషాన్ని చూస్తున్నారు. సో అప్పుడు ఈ వృషభ రాశిలో జరిగే వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొంచెం అనుకూలంగా జరిగే అవకాశం ఉంది. శుక్రుడు ఎప్పుడైతే తులారాశిలో ఆరో స్థానంలో ఉన్నారో వీళ్ళకి ఏదైతే వృషభ రాశి తులారాశికి అధిపతి శుక్రుడు అయినప్పటికీ సో ఎనర్జీస్ ఎలాంటి ఎనర్జీస్ అంటే వీళ్ళకి కావాల్సిన కంఫర్ట్స్ ఏదైతే లాస్ట్ ఇయర్ నుంచి వీళ్ళకి ఆ కంఫర్ట్స్ మిస్ అయ్యారో ఈ కొంచెం ఈ మాసం కొంచెం వీళ్ళకి కంఫర్ట్స్ వస్తాయి. కంఫర్ట్స్ అంటే ఎటువంటి కంఫర్ట్స్ అంటే మనం కావాల్సిన ఫర్నిచర్స్ కొనుక్కోవాలనుకున్న ఎప్పటి నుంచో, కొంతమంది జ్యువెలరీ కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి, తర్వాత చాలామంది ఇంటి నిండా ఫర్నిచర్ చేయించుకోవాలనుకున్న వాళ్ళు, ఇంట్లో మొత్తం డెకరేషన్ చేయించుకోవాలనుకున్న, ఇవన్నీ కూడా ఈ మాసం వీళ్ళకి కొంచెం అనుకూలంగా మారే అవకాశం ఉంది. సో ఈ విధమైన కంఫర్ట్స్ వీళ్ళకి దొరుకుతాయి. సో దాంతో మ్యారేజ్ ఇబ్బంది, మ్యారేజ్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈ మాసంలో సాల్వ్ అవుతాయి. అంటే పెళ్ళి అయిపోయి ఏదో ఒక ఇబ్బందులు పడుతూ గొడవలు పడుతున్న వాళ్ళు ఈ మాసంలో వాళ్ళు కొంచెం అనుకూలంగా వాళ్ళకి మారి వాళ్ళ కాపురానికి రావడమో లేకపోతే వీళ్ళు వాళ్ళు సర్దుకోవడమో ఇవి జరిగే అవకాశం ఎక్కువగా ఈ మాసంలో ఉంది. ఎందుకంటే శుక్రుడు వీళ్ళకి అనుకూలంగా ఉన్నాడు కనుక. సో ఎప్పుడు దాకా అంటే ఇరవై అక్టోబర్ ఇరవై దాకా, తర్వాత నుంచి మళ్ళీ ఆయన ఎప్పుడైతే మళ్ళీ సప్తమ స్థానంలోకి వెళ్తారో మళ్ళీ కొంచెం ఇబ్బంది ఉంటుంది. సో కొన్ని రోజుల వరకు వీళ్ళు ఈ ఇలాంటి విషయాలన్నీ కూడా వీళ్ళకి అనుకూలంగా మారే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత వచ్చేసి బుధుడు వీళ్ళకి ఏదైతే ఉందో కొంచెం అది రకమైన ఒక మాయా ఇబ్బంది పడే అవకాశం అయితే ఎప్పటికీ ఉంది. వ్యాపారాలు చేసేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ మాసంలో. వ్యాపార విషయంలో లావాదేవీలు అంటే మనీ ట్రాన్స్లేషన్ అంటే ఇప్పుడు ఏదైతే ఇచ్చిపుచ్చుకోవడాలు ఉన్నాయో అవి కొంచెం జాగ్రత్తగా ఇవ్వడము, తీసుకోవడము, లెక్క ప్రతిసారి చూసుకోవడము, కళ్ళ ముందే కనిపిస్తున్నట్టే మాయమైపోతూ ఉంటాయి. సో అలాంటి విషయాలు కొనే కొనే వ్యవహారాల్లో కానీ, స్థలాలు కొనే విషయాల్లో కానీ, తర్వాత భూములు కొనే విషయాల్లో కానీ, ఇల్లు కొనే విషయంలో కూడా నమ్మించి మోసం చేసే అవకాశం ఈ మాసంలో వీళ్ళకి ఉంది అవకాశం. అందుకే వీళ్ళు అది కొంచెం జాగ్రత్తగా ఉండడం వల్ల వీళ్ళకి అనుకూల ఫలితాలు వస్తాయి.
అలాగే అమ్మ, మరి విద్యార్థులకు కావచ్చు, విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారు కూడా ఉంటారు, విద్యార్థులు కావచ్చు, జాబ్ పరంగా కావచ్చు, మరి ఎలా ఉండబోతుంది అంటారు?
సో విదేశాలకు వెళ్ళే వాళ్ళకి అనుకూలంగా ఉంది. సో విద్యార్థులకి కొంచెం ఇబ్బందిగా ఉంది. సో విద్యార్థులు మాత్రం కష్టపడి చదవ చదవాల్సిందే. విదేశాల ప్రయాణంలో విదేశాలు చదువుకునే వాళ్ళకి అనుకూలంగా ఉంది. సో వాళ్ళకి ఈ వీసా రావడం కానీ, పాస్పోర్ట్ రావడం కానీ ఈజీగా అక్కడ అక్కడ వాళ్ళకి హాస్టల్స్ కానీ, ఏదైనా చదువుకోవాలని కాలేజెస్ కానీ అన్ని కూడా అనుకూలమైన చాలా అనుకూలంగా ఉంది. తర్వాత వివాహాల విషయంలో కూడా వివాహం అయ్యే అవకాశం కూడా ఈ మాసంలో ఉంది వీళ్ళకి. తర్వాత వీళ్ళకి ఇంకా ఏం ఏం ప్రాబ్లం ఉందంటే కుజుడు ఒక ద్వితీయ స్థానంలో నుంచి తృతీయ స్థానంలో, ఈ రెండు స్థానాల్లో కొంచెం వీళ్ళకి చాలా ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. ఏ ఏ విషయంలో అంటే కుటుంబ పరంగా ఇబ్బందులు. సో భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కొంచెం చికాకులు, డిస్టర్బెన్సెస్ ఎక్కువగా ఉంటాయి. తర్వాత తృతీయ స్థానంలో వచ్చేటప్పటికి అన్నదమ్ముల మధ్య కొట్లాట్లు, చిన్న చిన్న స్థలం విషయమైనా, చిన్న చిన్న మామూలు విషయమైనా, ల్యాండ్ విషయంలో కొట్టుకున్నారంటే అది వేరే విషయం. ల్యాండ్ విషయం కాకుండా ఏ విషయమైనా చిన్న చిన్న విషయాల్లో అన్నదమ్ముల విషయంలో మధ్యలో ఇబ్బందులు, గొడవలు పడ్డము, తర్వాత బంధువులతో కొంచెం ఇబ్బందిమైన చాలా రకమైన ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే ఎటువంటి ఇబ్బందులు పడతాయనేది వాళ్ళ జన్మజాతకం ప్రకారం ఉంటుంది. కాకపోతే ఇబ్బంది అయితే ఉంటుంది వీళ్ళకి. సో వీళ్ళు జాగ్రత్తగా ఉండాల్సింది ఏంటంటే జాగ్రత్తగా ఎవరితో అయినా ఫంక్షన్స్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కామ్గా ఉండడం, వచ్చేయడం అనేది ఇంపార్టెంట్. ఏదైనా ఒక చిన్న మాట అన్నా, ఇంతకుముందు ఏదైనా మాట పెద్ద మాట అన్నా పట్టించుకునే వాళ్ళు ఇప్పుడు చిన్న మాట అంటే పట్టించుకుని పెద్ద పెద్ద గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఎవరికంటే మగవాళ్ళ వాళ్ళ కుటుంబ విషయాల్లో, ఆడవాళ్ళ కుటుంబాల కంటే కూడా మగవాళ్ళ కుటుంబ భార్య భర్త మధ్యలో భర్త వాళ్ళ తరఫున వాళ్ళ ఎవరైనా బంధువులతో వాళ్ళతో గొడవలు ఎక్కువగా ఉన్నాయి. సో భార్య తరఫున వాళ్ళకంటే భర్త తరఫున వాళ్ళతో ఉన్నాయి కనుక జాగ్రత్తగా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్ ఈ మాసంలో వీళ్ళు.
ఓకే అమ్మ, వ్యాపార విషయంలో గురించి ఎలా ఉంటుంది అనేసి చెప్పారు మీరు. మరి కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలి అనుకునే వారికి ప్రారంభించవచ్చు అంటారు ఈ నెలలో?
కొత్తగా వ్యాపారాలు అంటే మనకి శుక్రుడు ఎప్పుడైతే అనుకూలంగా ఉన్నారు ఈ రాశి వాళ్ళకి, సో ఖచ్చితంగా కొత్త వ్యాపారాలు మొదలుపెట్టే వాళ్ళకి అనుకూలంగానే ఉంటుంది. సో వ్యాపారం చేయడంలో బాగుంటుంది. ఇన్నాళ్ళు మనం ఫస్ట్లో అనుకున్నాం ఈ మాసంలో శుక్రుడు అనుకూలంగా ఉన్నారు కనుక వీళ్ళకి అన్ని కంఫర్ట్స్ కావాల్సినవన్నీ వాళ్ళకి అనుకున్న కోరికలన్నీ నెరవేరుస్తారు. అనుకునే కోరికలు అంటే కొంతమందికి వ్యాపారం అవ్వచ్చు, కొంతమందికి ఇల్లు అవ్వచ్చు, కొంతమందికి నగలు బట్టలు అవ్వచ్చు, కొంతమంది కంఫర్ట్స్ ఏవైతే కావాలో అన్ని అన్ని విధాల అనుకూలంగా మారే అవకాశం ఎక్కువగా ఉంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే బుధుడు ఎప్పుడైతే కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది కనుక ఇచ్చే విషయంలో, డబ్బులు తీసుకునే విషయంలో కానీ, కొనుక్కునే విషయంలో కానీ మనం జాగ్రత్తగా వహించడం అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఇది చూసుకోకుండా మనం ఇవ్వడం వల్ల ఏమవుతుంది, మోసపోయే అవకాశం కూడా ఉంది ఈ రాశి వాళ్ళకి. సో ఏదైతే కంఫర్ట్స్ వస్తాయో అని తెలుస్తుందో, ఎంత అనుకూలంగా ఉందో అంత ప్రతికూలంగా కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. సో ఈ విషయంలో మనం జాగ్రత్తగా వహించడం అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. అంటే అమ్మ కొంతమంది ఏమనుకుంటారంటే భూమి కొనుక్కోవాలి, వాహనాలు కొనుక్కోవాలి అనేసి అనుకుంటారు. మరి వాహన యోగం కానీ భూయోగం కానీ ఉంది అంటారా ఈ రాశి వారిలో?
ఖచ్చితంగా కంఫర్ట్స్ అని మనం ఇంత శుక్రుడు గురించి అనుకున్నాం కదా, దాంట్లో ఈ వాహన యోగంగా వచ్చేస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
సో వాహన యోగం అనేది ఇప్పుడు ఎప్పటి నుంచి కొనాలి, కారు కొనాలనుకున్న వాళ్ళు కారు కొనుక్కుంటారు, బైక్ కొనాలనుకున్న కొంటారు.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ ఈ రెండు విషయాలు ఏంటంటే శుక్రుడు అనుకూలంగా ఉన్నారు, గురువు వక్రిస్తూ మేషాన్ని చూస్తున్నాడు. సో ఎప్పుడైతే గురువు అటు చూస్తున్నారో, ఎప్పుడైతే వీళ్ళకి ధనం ఎప్పుడైతే ఆర్థికంగా ఇబ్బందులు ఎప్పుడైతే పడుతున్నారో అది కొంచెం ఫ్రీ హ్యాండ్ అవుతుంది.
హ్మ్.
ఫ్రీ హ్యాండ్ వీళ్ళు కొంచెం ఏదైనా చేయాలి, కొనాలి, అప్పు చేసైనా కొనాలి అనే లక్షణం కూడా పెరుగుతుంది ఈ మాసంలో. సో అప్పు చేసే విషయంలో కూడా మనం మోసపోవచ్చు కదా.
ఓకే. అవును.
ఎక్కువ వడ్డీ తీసుకున్నా, ఒకవేళ ఏదైనా మన గోల్డ్ పెట్టి మనం తీసుకుందాం అనుకున్నా దాన్ని కట్టలేకపోవడం కూడా ఉంటుంది. సో ఇలాంటి విషయాల్లో జాగ్రత్త వహించడం అనేది ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
మిగతా విషయాల్లో మనకు అనుకూలంగా ఉండేవన్నీ ప్రతి చేసుకోవచ్చు.
హ్మ్. మరి రాజకీయ పరంగా ఎలా ఉండబోతుంది అంటారు?
రాజకీయ పరంగా ఇబ్బంది ఏం లేదు నాన్న, బాగుంది.
హ్మ్.
సో కాకపోతే ఏంటంటే ఇక్కడ మొత్తం బయట అంతా బాగుంది వీళ్ళకి, ఇంట్లోనే శత్రువులు మార మారుతున్నారు.
హ్మ్.
సో ఇంట్లో భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విషయాల్లో పెద్ద పెద్ద గొడవలు తెచ్చుకునే అవకాశం ఉంది. లేదా బంధువులతో చిన్న మాట జస్ట్ ఇలా వెళ్ళే వెళ్ళేందుకు అనవసరంగా వెళ్ళామే అనిపించే తెచ్చుకునే పరిస్థితి వచ్చే అవకాశం ఉంది. కనుక బంధువులతో కానీ ఇంట్లో వాళ్ళతో కానీ జాగ్రత్తగా ఉండాలి. బయట వాళ్ళ విషయంలో బాగానే ఉంది వీళ్ళకి, ఇంట్లో వాళ్ళతోటి కొంచెం ఇబ్బందులు కానీ చాలా ఎంతవరకు అయితే అంతవరకు మౌనంగా వహించడం ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్ వీళ్ళకి, ఈ రాశి వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అలాగే అమ్మా. మరి ఈ రాశి వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటంటారు?
దుర్గాదేవి ఆరాధన చేయాలన్న ఎక్కువ దుర్గా ఆరాధన చేయడం, ప్రతి మంగళవారం శుక్రవారం గుడికి లక్ష్మీ అమ్మవారి గుడికి వెళ్ళడం.
హ్మ్.
ప్రతి మంగళవారం గురు శుక్రవారం వెళ్ళడం వల్ల, మంగళవారం పూట వెళ్ళడం వల్ల కుజుడు యొక్క ఎనర్జీస్ ఏదైతే అంగారకుడికి వచ్చే ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి తొలగే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
శుక్రవారం వెళ్ళడం వల్ల వీళ్ళకి శుక్రుడు ఒక ఎనర్జీస్, పాజిటివ్ ఎనర్జీస్ ఏవైతే పనులు కావాలనుకుంటున్నారో అన్ని పనులు సవ్యంగా అయ్యే అవకాశం ఉంటుంది. వ్యాపారాలు చేసేవాళ్ళు, ఉద్యోగాలు చేసేవాళ్ళు, ఉద్యోగంలో ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండాలనుకునే వాళ్ళు ప్రతి శుక్రవారం అమ్మ దుర్గమ్మవారి ఆలయానికి వెళ్ళడం, అక్కడ రాహుకాలంలో దీపారాధన చేయడం చాలా విశేషమైన ఫలితాలు వస్తాయి వీళ్ళకి.
హ్మ్.
తర్వాత భూమి మించి కానీ స్థలాల గురించి వ్యాపారాలు చేసేవాళ్ళు, రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్నవాళ్ళు కానీ, కోర్టు సంబంధించిన విషయాల్లో ఇబ్బంది పడేవాళ్ళు కానీ, వీళ్ళందరూ మంగళవారం పూట రాహుకాలంలో దీపారాధన చేసి అమ్మవారి గుళ్ళో లలిత సహస్రనామం కానీ దుర్గా సప్తశ్లోకి కానీ చదువుకోవడం వల్ల చాలా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి.
హ్మ్. అలాగే అమ్మా. వృషభ రాశి వారికి అక్టోబర్ నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటని కూడా చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.